వైసీపీ నేత పేర్ని Nani మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
జగన్ గారి గవర్నమెంట్లో zero point six percent digital sales sir, మన గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు శాతం అని చెప్తున్నాడు డిజిటల్ సేల్స్. అంటే నారా Chandrababu Naidu గారు చెప్తున్నాడు, no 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 you must insist, నువ్వు ఇన్సిస్ట్ చేయాలి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి, వంద శాతం ఉండాలి కదా. ఇది ఒకటేనయ్యా, నువ్వు గుర్తుపెట్టుకో మీనా, వీళ్ళు ఎందుకని డిజిటల్ అమ్మరంటే బెల్ట్లు అమ్మాలి కదా, బెల్ట్లు సరుకేయాలి కదా, అందుకని డిజిటల్ పేమెంట్ చేయరని chandrababu చెప్తున్నాడు. నేను మాట్లాడాల. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఎక్సైజ్ కమిషనర్ మీనాతో మాట్లాడుతూ కాన్వర్సేషను ఇవన్నీ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈటీవీ, మహా బొహా మొత్తం అందరూ కూడా దీన్ని లైవ్ టెలికాస్ట్ చేశారు. కావాలంటే మీరు యూట్యూబ్లో కొట్టుకు చూడండి, ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రజలు కానీ లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మొత్తం అంతా కూడా మీరు యూట్యూబ్లో కొట్టుకు చూడండి, అన్ని యూట్యూబ్లో ఈ రోజుకి కూడా అవైలబుల్గా ఉంది. Chandrababu Naidu గారు మాట్లాడుతున్నాడు బెల్ట్ షాపులు ఉన్నాయని, ఆయనే ఒప్పుకున్నాడు. ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు ఉన్నమాట వాస్తవం. మరి ఈ బెల్ట్ షాపుల్లో, ఈ లక్ష యాభై వేల బెల్ట్ షాపుల్లో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ రూముల్లో ఎవడు స్కాన్ చేస్తున్నాడు? ఇది మోసం కాదా? ప్రజల్ని మోసం చేయడం కాదా? ఇవాళ ములకల చెరువులో ఫ్యాక్టరీ దొరికింది, వాటాల పంపకంలో పితలాటకం, నీకెంత నాకెంత, ఎక్సైజ్ వాడికి ఎంత, ఈడికెంత, ఆడికెంత, మా నాయకులకి ఎంత, పైకెంత, కిందకెంత, ఈ తగులో ఆఫీసర్లకు కూడా మనకు సరిగ్గా ముడతలేదు. వీళ్ళదేమో తయారీ ఎక్కువగా ఉంది, అమ్మకాలు విపరీతంగా ఉన్నాయి, మనకు మాత్రం చేతిలో రాస్తున్నారు మామూలుగా నాక్కోమని చెప్పి అని చెప్పని కడుపు రగిలినట్టుంది, పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు ఏం చేశారు? ఈనాడులో అసలు మామూలుగా క్విక్ కేక్ మంటల, అసలు వార్త ఏమి రాయడు. జ్యోతి అతను రాస్తాడు. ఏమని రాస్తాడు? ఇది నిన్నటిదాకా వైసీపీలో ఉండి ఎలక్షన్ ముందు పార్టీలోకి వచ్చినటువంటి ఆయన జయచంద్రారెడ్డి ఏదో ఉంది పేరు, జయచంద్రారెడ్డి అనే పేరు, ఆ జయచంద్రారెడ్డి అటు నుంచి ఇటు దూకి ఇటేపు వచ్చి వ్యాపారం మొదలెట్టాడని చెప్పి చెప్తాడు. సాయంత్రానికి డిబేట్లు, ఎవడికాడు మామూలుగా అదే కోటు ఉతుకుతారో సత్తారో మనకు తెలీదు, అదే కోటు వేసుకొచ్చి మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు అట్నుంచి ఇటు వచ్చారు, పెద్దిరెడ్డి ఇటే వ్యాపారం చేసేస్తున్నాడని చెప్పి డిబేట్లు, విపరీతమైన డిబేట్లు.
సస్పెండ్ చేస్తారు వెంటనే మధ్యాహ్నానికి ఆ జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేస్తారు, ఇంకోటి సస్పెండ్ చేయరు. దాంట్లో రాస్తాడు ఆంధ్రజ్యోతిలో, టీవీ ఫైవ్లో అన్నింటిలో చెప్తారు, ఈ జయచంద్రారెడ్డి కారు డ్రైవరు అన్ని బెల్ట్ షాపులకి అన్ని షాపులకి చిత్తూరు జిల్లా అంతా సప్లై చేసేవాడు. ఇది మన మన మాట కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట కాదు, సాక్షిలో వచ్చేసిన కథ కాదు ఇది. మీరు రాసినటువంటి ఈనాడులో, జ్యోతిలో, మీ ఛానల్స్లో డిబేట్లో మాట్లాడినటువంటి భాష ఇది. ఆ మాటలే ఏం చెప్పారు? మొత్తం Jayachandra Reddy P A, Jayachandra Reddy car driver, మొత్తం ఇదంతా కూడా వ్యాపారాన్ని సప్లై సప్లై కంపెనీ వీళ్ళదందరూ కూడా ట్రాన్స్పోర్ట్ వీళ్ళదే అని చెప్పారు. ఏమైంది? ఎవరన్నా అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డి పిఏని అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ని అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయరు. ఇంకొక ఆయన జైలు నుంచి వచ్చాడు కదా, మీరు ఇడిపించుకొచ్చారు, ఆయన అరెస్ట్ చేయరా? ఆయన దొరకడా మీకు? ఆయన పేరు ఏదో నాయుడు ఉంది కదండి, ఆ నాయుడు దొరకడా? పట్టుకోరా? అయిపోయాక తాపీగా ముందు అసలు వెంటనే పుసుక్కోవటం. ఒక ఆయన చెప్తాడు కోటు వేసుకుని, కోటు కాదు టక్కు వేసుకుని టోపీ పెట్టుకుని అంటాడు, మనం అవునన్నా కాదన్నా సూక్తి ముక్తావళి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సారా నకిలీ సారా బ్రాందీ కంపులో మునిగిపోయి తెలుగుదేశం ఒళ్ళంతా వాసన వస్తుందండి, బ్రాందీ వాసన అని ఆయనే చెప్తాడు. ఇప్పుడే అదంతా వైసీపీదంట. అటు తిప్పి ఇటు తిప్పి జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదంతా చేశారు, చేయించారు. అది కూడా కుట్ర అంట, పట్టుకోవాలంట. అసలు నవ్వుతారు జనం, నవ్వుతారు అని సిగ్గు కూడా దేవుడు మీకు పెట్టలేదు ఈ ఈ మాటలు మాట్లాడటానికి. మూడు రోజులు అసలు ఏం మాట్లాడిన ఈనాడు రోజు మెల్లగా స్టోరీ, జయచంద్రారెడ్డి, ఆ నాయుడు, సురేంద్ర నాయుడు, ఇంకోడెవడో జనార్దను, అక్కడి నుంచి మెల్లగా ఇటు వచ్చి ఇవాళకి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటి జోగి ఇదేమి యాగ్యా ఏంటిది అది?